ఎవడైతే పరమేశ్వరుణ్ణి దూషిస్తాడో, అంటే ఆయన ఎంత కరుణామూర్తి కదా, నిందాస్తుతి అంటూ దూషించిన దాన్ని కూడా ఆయన స్వీకరించి కరుణించే కరుణామృతము కలిగినటువంటి హస్తములు కలిగిన స్వామి ఆయన. ఈ పాపిష్టి వాళ్ళని క్షమిస్తూనే ఉంటాడు. కాబట్టి ఒక చిన్న విషయం చెప్తాను, శివద్వేషము ఎవరికి ఉందో వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. అట్లాంటి పాపిష్టి వాళ్ళ దగ్గర ఉంటే రౌరవాది నరకాలు మనకి ప్రాప్తిస్తాయి. పరమేశ్వర ఆరాధన చేసినవాడు విష్ణు ఆరాధన చేయాల్సిందే, విష్ణు ఆరాధన చేసినవాడు తప్పనిసరిగా పరమేశ్వర ఆరాధన చేయాల్సిందే. శివకేశవ భేదములు ఎవరు సృష్టిస్తారో, చీలికలు తీసుకొస్తారో వాళ్ళకి రౌరవాది నరకాలు ప్రాప్తిస్తాయి. పరమేశ్వర ఆరాధన చేయాలి, విష్ణు ఆరాధన చేయాలి. వీళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప అని చీలికలు తెచ్చేటటువంటి వాళ్ళు నరకానికి పోతారు. వాళ్ళని ఆశ్రయిస్తే మనం నరకానికి పోతాం.